నమస్తే మేడం.
నమస్తే సార్.
Ahimsa Meditation Channel తరపున మీకు స్వాగతం madam. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఊరి పేరు చెప్పండి మేడం.
Thank you very much. ఓకే, నా పేరు కనకదుర్గమ్మ అండి. మేము హైదరాబాద్ ఇక్కడ వనస్థలిపురం నుంచి వచ్చాము.
ఓకే మేడం, మీరు ఎన్ని సంవత్సరాలు ధ్యానం చేస్తున్నారు మేడం?
నేను 2006 మార్చి 19 నుంచి చేస్తున్నామండి.
ఓకే మేడం, మీరు ధ్యానం ముందు మీరు మాంసాహారులా మేడం?
కాదండి, బై బర్త్ మేము శాకాహారులమే.
శాకాహారులు. ఓకే, మీరు ధ్యానము ముందు, ధ్యానం తర్వాత మీ జీవితం ఏంటి మేడం?
ఓకే అండి, ఈ ధ్యానం అనేది మనల్ని ఏ విధంగా ఎలా మారుస్తుంది అనేది చాలా మిరాక్యులస్. నేను ఈ ధ్యానంలోకి ఏ అనారోగ్యం కోసమో లేకపోతే ఇంకా దేనికోసం అనేది రాలేదు. కాకపోతే నాకేంటంటే మొదటి నుంచి ఆధ్యాత్మిక చింతన అనేది ఉండేది. అప్పుడు మనకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం ముక్తి మోక్షం అనేది కావాలి కాబట్టి దానికి నా సాధన కావాలి అనే ప్రయాణంలో అప్పుడు భక్తి మార్గము దీంట్లో అలా ఉన్నాను. ఎప్పుడైతే మన తల్లిదండ్రులు బిడ్డల్ని ఎలా మనల్ని ఇది చూసుకుంటారో, ముందు వెళ్ళటానికి గైడ్ చేస్తారో, ఆ విధంగా నేను సాయిబాబా వారి దీంట్లో వచ్చి ఏకోపాసనకు వచ్చి అజపానికి వచ్చిన స్టేజ్ తర్వాత వారే డైరెక్ట్గా నన్ను ఇందులోకి పంపారనమాట. కాబట్టి ఇది హాస్టల్ మాస్టర్ వారి ద్వారానే నేను ఇందులోకి వచ్చాను.
మీరు ఎంతసేపు ధ్యానం చేస్తారు మేడం ధ్యానంలోకి వచ్చినప్పటి నుంచి?
అప్పుడు మొదట్లో ఇట్లాగే మనకి నేను ఆఫీసులో చేసేదాన్ని, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో యాజ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా నేను వాలంటీర్ తీసుకున్నాను. కాబట్టి అప్పుడు టయాన్ని బట్టి ఒక వన్ సిట్టింగ్ గంట అట్లా అన్నట్టు 2-3 గంటలు చేసేదాన్ని. కానీ ఈరోజు నేను ఇప్పుడు 7.5 అవర్స్ చేస్తాను.
Very good madam. మీరు పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం, సామూహిక ధ్యానంలో మీరు ఏమి పొందారు మేడం?
అన్నీ అద్భుతాలే సార్. పౌర్ణమి అమావాస్య ధ్యానాల్లో మనకు తెలిసిందేను, ముందు 3 రోజులు, తర్వాత 3 రోజులు ఆ రోజు అద్భుతంగా మనకి కాస్మిక్ ఎనర్జీ అనేది భూమి మీదకి వస్తుంది కాబట్టి మనం దాన్ని యూటిలైజ్ చేసుకోవటము. నేను పౌర్ణమి అమావాస్యలకి కంప్లీట్ డే చేస్తానండి. నైట్ మొత్తం నేను ధ్యానంలోనే ఉంటాను. వీలైతే సాధ్యమైనంత వరకు ఆ రోజు మౌనము ప్లస్ నిరాహారం కూడా పాటించడానికి చేస్తాను. అలా చాలా అమావాస్యలు ఇది చేస్తాను.
మేడం, మీరు శాకాహార ర్యాలీలో పాల్గొన్నారు మేడం?
అవునండి.
ఎన్ని ర్యాలీలో పాలు చేశారు మేడం సుమారు?
ఈ మన హైదరాబాద్లోనే అంతకుముందు ఒకసారి 49 రోజులు, 42 రోజులు ఒక్కరోజు కూడా బీరిపోకుండా కంటిన్యూ చేసాం. అన్నీ మనకు టెస్టింగ్స్ పెడతానే ఉంటారు మధ్యలో. వాళ్ళకి ఆఖరి రోజుకి వచ్చేటప్పటికి వెళ్ళలేని స్థితి వచ్చింది. ఇన్ని రోజులు వచ్చి ఒక్కరోజు నేను మిస్ ఎందుకు అవ్వాలి, వెళ్లకుండా ఉండకూడదు అనుకున్నప్పుడు ఆటోమేటిక్ దాన్ని సరి చేయబడేసి మళ్ళీ వెళ్ళిపోయాం. అట్లాగా 108 రోజులు మాత్రం 108 కంప్లీట్ చేయలేకపోయాము. అంటే దూరం దూరం ఉంటాయి కాబట్టి దగ్గరలో ఉన్న వాటిల్ని ఖచ్చితంగా వాటిని పాటించాము అన్నమాట.
ర్యాలీలు చేసినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి మేడం? మీ ఎనర్జీగా, హుషారుగా అవి చెప్పండి మేడం.
మామూలుగా మనము 1 కిలోమీటర్ నడవాలి అంటే అమ్మ అయ్యా అనుకుంటూ నడుస్తుంటాం. కానీ ఈ ర్యాలీలో ఎప్పుడైతే వచ్చి మనం ఆ పిరమిడ్ క్యాప్ పెట్టుకుని ఎనర్జీ స్లోగన్స్ ఇస్తున్నామో ఆ విశ్వం మన చేత చేయిస్తోంది కాబట్టి అద్భుతంగా ఉంటుంది. ఎన్ని కిలోమీటర్లు 2 గంటలు నడిచినా కూడా ఏ మాత్రం అలసట అనేది ఉండదండి. అలాగే మన ఆ యొక్క స్లోగన్ యొక్క ఎనర్జీ కూడా మనకు తెలుస్తూనే ఉంటుంది.
ఓకే, మీరు పుస్తకాలు ఏమైనా చదివారు మేడం? పత్రిసారి కానీ గురువులు కానీ?
అన్నీ చదువుతూనే ఉంటానండి. చిన్నప్పటి నుంచి కూడా నాకు బుక్ రీడింగ్ అలవాటు చాలా. ఆ విధంగా అలాగే ఇప్పుడు మా పిరమిడ్లో మేము బుక్స్ కూడా మెయింటైన్ చేస్తాం దీనికి అనమాట, లైబ్రరీగా వచ్చిన వాళ్ళకు కూడా అందించడానికి తీస్తుంటాం.
మేడం, మీకు ధ్యానం చేసేప్పుడు మూడో నేత్రం, త్రినేత్రం అనుభవాలు ఏమైనా ఉన్నాయా మేడం?
త్రినేత్రము అంటే ప్రత్యేకంగా కాదు, దాన్ని మనం చెప్తుంటాం కదా, చూడటము, వినటము, కనటము ఇవన్నీ కూడా అనేసి, అలా కొన్ని అయితే ఉన్నాయండి.
చెప్పండి మేడం, 1 2 ఏమైనా ఉంటే.
1, 2 అంటే మనకి మన స్టేజెస్ చూపించబడుతుంటాయండి జనరల్గా, కలర్స్తో కానీ, లేకపోతే ఎప్పుడైనా మనకు గురువులు కనపడటం కానీ, లేకపోతే సీక్వెన్సులు చూపించటం కానీ అలా జరుగుతూ ఉంటుంది అనమాట.
మేడం, షిరిడి సాయినాథ్ భక్తులు అన్నారు కదా మీరు, బాబా ధ్యానం చేశారు కదా, బాబా గురించి ఒక 2 ముక్కలు చెప్పండి మేడం.
అవును, ఓకేనండి. నేను మామూలుగా అయితే అంతకుముందు భక్తి మార్గంలోకి వచ్చేటప్పటికి అందరిలాగానే రకరకాల దేవుళ్ళని రోజుకో దేవుణ్ణి పూజించేవాళ్ళము. కానీ ఎప్పుడైతే నాకు ఈ బుక్ రీడింగ్ అలవాటు ఉన్నది కాబట్టి అందులో ఒక బుక్లో చదివాను అనమాట. మనం ఒక బావి తీయాలి అంటే అక్కడ గొయ్యి అక్కడ గొయ్యి తీస్తే పనికిరాదు, నీటిలో జల రాదు. ఒకే చోట డెప్త్గా తీసినప్పుడు మనకు అందులో జల వస్తుంది. అదేవిధంగా మీరు నమ్ముకున్న గురువు అవ్వండి, దైవం అవ్వండి, ఎవరినో ఒకళ్ళని పట్టుకోండి, అది వెళ్ళినప్పుడు మీరు డెప్త్గా వెళ్తారు అన్న దాన్ని నేను ఇన్స్పైర్ అయ్యి అప్పుడు నేను ఈ సాయిబాబా అనే దానికి వచ్చి ఏకోపాసనకు వచ్చానమాట. అది కూడా మిరాక్యులస్గా నాకు మామూలుగా ఎవరో చెప్తే చేయటం అనేది కాదు, ఆయన నాకు సాక్షాత్తు దర్శనం ఇచ్చారు. ఆయన బాబా టెంపుల్ అక్కడ ప్రాణప్రతిష్ఠ జరిగేటప్పుడు అనమాట. దాంతో అంతకుముందు బాబా అంటే ఎవరో నాకు తెలీదు, కానీ ఒక విధమైన బాండ్ ఏర్పడి ఇంకా ఆయన నా బిడ్డ లేకపోతే నేను ఆయన బిడ్డ అనే దీంట్లోకి వచ్చి ఆ విధంగా నేను వచ్చానమాట. అయితే ఆయన కూడా చాలాసార్లు కనెక్ట్ అయ్యి తను కూడా తన మెసేజ్ ఇవ్వటం జరిగిందనమాట. మనం ఏంటంటే పూజలు ఆధ్యాత్మికం అనగానే ఏదో ఇంత కొబ్బరికాయ కొట్టడం, పూలమాలలేసి డెకరేట్ చేయటము, ఇంత నైవేద్యాలు పెట్టడం ఇది అనుకుంటాం. ఆయనే చెప్పాడు, మీరు వేసే పూలమాలలు, మీరు వేసే నైవేద్యాలు కాదు నాకు కావాల్సింది. నేను 16 సంవత్సరాలు ధ్యానం చేసి ఈ విధంగా నేను తయారయ్యాను, నా బిడ్డలుగా మీరు అలా కావాలని నేను కోరుకుంటున్నానని చెప్పారనమాట ఆయన.
బాగుంది మేడం. మేడం, భవిష్యత్తులో ఇప్పుడు శాకాహార ర్యాలీలో ఇంకా చేసి ధ్యాన ప్రచారం చేయాలనుకుంటున్నారా?
తప్పకుండా సార్. నేను అంటే ఇది ఎంత మనం డెడికేటెడ్గా అంటే మనకి, అంటే నేను క్లాసెస్ చెప్తుంటాను కాబట్టి చెప్తున్నాను, ఒక మనిషి తన జీవిత కాలంలో కనీసం 2-2.5 వేల జీవాలను తినేస్తాడు. కాబట్టి ఒక్క మనిషి శాకాహారి అయినా కొన్ని వేల జీవులు భూమి మీద మిగులుతాయి. కాబట్టి వాటి ఆనందము, మనం ఎలాగ వచ్చి ఆనందంగా జీవించడానికి వచ్చామో అవి కూడా వచ్చినాయి. కాబట్టి వాటికి మనము ఒక సహాయం అనకూడదు, ఈ విశ్వ ప్రణాళికలో మన యొక్క భాగం కాబట్టి ఇది ఎంత డెడికేటెడ్ అంటే మనం చేసేది. కావాలంటే రీసెంట్గా మా హస్బెండ్ బాడీ వెయిట్ ఇచ్చేసారు, అప్పుడు కూడా నేను శాకాహార ర్యాలీ పెట్టాం. అట్లాగే మెడిటేషన్ చేసే వారిని సాగనంపామన్నమాట.
బాగుంది. మీరు స్కూళ్ళు కాలేజీకి వెళ్ళి చెప్పారా మేడం?
అవునండి, స్కూల్స్లో చెప్పుంటామండి.
ఎన్ని స్కూళ్ళు కాలేజీలు చెప్పుంటారు మేడం?
కొన్ని అంటే కౌంట్ తోటే చెప్పుంటాము. రీసెంట్గా కూడా మా ఇంటి దగ్గర ఉండే దాంట్లో చెప్తానే ఉంటాం.
బాగుంది మేడం. ఇప్పుడు అమ్మవారి గుళ్ళ దగ్గర జంతు బలు ఇస్తున్నారు మేడం, అది జీవహింస న్యాయం అంటారా?
న్యాయం కాను కాదు సార్. మనకి ఒక అపోహ ఏంటి అంటే, ఇప్పుడు మనం కొబ్బరికాయలు కొట్టి కోరికలు ఎట్లా కోరుతున్నామో, ఒక కాలం నుంచి బలి కార్యక్రమం అనేది ఒక ఆచారంగా ఏర్పడింది అప్పుడు. కాబట్టి ఆ విధంగా వాళ్ళు దాన్ని అపోహతోటి చేస్తున్నారు. చెప్పాలి అంటే ఇప్పుడు ఒక తల్లికి నలుగురు బిడ్డలు ఉన్నారు. ఒకళ్ళకొకళ్ళు ఏమవుతారు? సోదరి సోదరులు అవుతారు. వాళ్ళు సోదరి సోదరులు ఉండేది డిఫరెంట్, కానీ అందులో ఒక పెద్దవాడు పెద్దగా ఎదిగాడు. పెద్దగా ఎదిగానని చిన్నవాళ్ళని కొడుతుంటే తల్లికి బాధేస్తుంది కదా. అదేవిధంగా మనకి తెలిసిన దీని ప్రకారము మనం రాళ్ళు రప్పల్లో నుంచి, వృక్షాల్లో నుంచి, జంతువుల్లో నుంచి మానవుడిగా వచ్చాం. మనల్ని అందరినీ సృష్టించింది ఎవరు? మనం దేవుడికి దండం పెట్టేటప్పుడు ఏమంటాం? అమ్మా అని దండం పెడతాం, లేకపోతే నానా తండ్రి అని దండం పెడతాం. అంటే మనం ఒకళ్ళకొకళ్ళు సోదరి సోదరులే కదా. మరి పెద్దగా అయ్యామని మనం కింద వాళ్ళని ఇది చేస్తే ఆ తల్లి ఊరుకుంటుందా? ముందేం చేస్తుంది? మంచిగా చెప్పి చూస్తుంది, నానా ఇలా చేయకూడదు, వాడికి నొప్పి వస్తుంది, నువ్వు తెలియంది చెప్పాలి అని చెప్తుంది. వినకపోతే ఏం చేస్తుంది? పనిష్మెంట్ ఇస్తుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు మంచిగా చెప్తే విని అర్థం చేసుకునే ఇది లేదు కాబట్టి ఈ ప్రకృతి రకరకాలుగా మనకి చెప్పటానికి ప్రయత్నిస్తూ ఉంది.
సునామీలు, భూకంపాలు, కరోనా వైరస్
అంతే అంతే, పేర్లు ఏమిటి కానీ అన్నీ అంతే అంతే.
అంతే కదా మేడం. చాలా గుళ్ళ దగ్గర మరి ఇప్పుడు వాసవి మాత, కన్యకా పరమేశ్వరి వాసవి మాత ఉంది, వాళ్ళు పూజ చేస్తున్నారు, అక్కడ శాకాహార నైవేద్యాలు ఇస్తున్నారు. అట్లా ఇవ్వచ్చు కదా మేడం అందరూ?
అందరూ ఇవ్వచ్చు సార్, కానీ అంటే ఇక్కడ వాళ్ళు పెరిగిన వాతావరణము, వాళ్ళు పొందిన ఈ అనుభవాలు, జ్ఞానము, సంస్కారాలు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి వాళ్ళ స్థితి ఇంకా అంతవరకు ఉన్నది. అంటే కొన్నిసార్లు అవగాహన లేక, కొన్నిసార్లు పైనుంచి వచ్చిన ఆచారాన్ని నేను పాటిస్తున్నాను అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు చాలామందిలో ఈ అవగాహనలో మార్పు అనేది వచ్చింది. ఇప్పుడు మా ఇంటి దగ్గరే ఒక గుడి ఉన్నది, అక్కడ ఎప్పుడు పేటపోతులు తెగుతూ ఉండేవి. అక్కడ ఆ వైపు వెళ్ళాలంటే కూడా భయం వేసింది. కానీ ఇప్పుడు అది మళ్ళీ మామూలుగా అయిపోయింది. అయిపోయి ఇట్లాగే కొబ్బరికాయలు, నైవేద్యాలు వాళ్ళు ఎప్పుడో వస్తారు ఆ స్థితి తెలుసుకున్న రోజు. కాబట్టి చాలా వరకు మార్పులు వస్తూనే ఉన్నాయండి.
పత్రిసారి చెప్పాను, నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లేదు, శాకాహార కార బాబు, నీ కాళ్ళు మొక్కుతా, నీకు దండం పెడతాను. దాని గురించి మీ సందేశం మేడం.
దాని గురించి ఇదే సార్, ఏంటి అంటే ప్రతిదీ కూడా ఈ భూమి మీద ఆనందంగా జీవించటం కావాల్సింది. మనం ఒక నడుస్తూ ఉన్న వాళ్ళని అడ్డం కొట్టేసి పడేస్తే మన నడక ఆగిపోయి ప్రగతి ఎట్లా ఆగిపోతుందో, మరి వాటి జీవ పరిణామంలో అవి కూడా నెక్స్ట్ వాటికి వెళ్ళటం కోసమే ఈ ప్రయాణం, ఆత్మ ప్రయాణం జరుగుతోంది కదా. మరి అక్కడ దాన్ని ఆపేసేసి మనం వాటి మధ్యలో పూర్తి చేసేస్తే దాన్ని వాటికి మళ్ళీ రావటానికి నెక్స్ట్ ఆపర్చునిటీ రావచ్చు, లేకపోతే వెయిట్ చేయొచ్చు. కానీ వాళ్ళు అది కోల్పోయారు కాబట్టి మరి ఆ యొక్క గ్యాప్, ఆ యొక్క బాధ మరి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు అది పొందాల్సిందే.
మేడం, మీరు గత జన్మలో ఏమైనా చూసుకున్నారు మేడం?
నేను అలాంటి గత జన్మలు చూసుకోలేదు సార్. కాకపోతే మా వారు అంటే మేము ఫ్యామిలీ మొత్తం ధ్యానం కాబట్టి ఆయన గత జన్మలు చూసుకోవటము, తర్వాత ఆ రిలేషన్షిప్స్ అలాంటివన్నీ కూడా వారి ద్వారా తెలిసింది.
మేడం, మరి పత్రి సార్ చెప్పారు పిరమిడ్ సొసైటీ స్థాపించింది కేవలం శాకాహార భూలోకం కోసమేని నొక్కి వక్కాణించారు. మనం అందరం ఈ భూమాత ముద్దు బిడ్డలో మనందరం, నేను మనందరం ఈ భూమాత ఆ పురిటి నొప్పుల్ని నరక భూలోకాన్ని స్వర్గ భూలోకం చేయడం కోసమే పుట్టామన్నారు. దాని గురించి మీ సందేశం మేడం.
అంటే ఇక్కడ ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళ జన్మ పర్పస్ అనేది ఉంటుంది. అది ఒకటి వ్యక్తిగతం, ఒకటి సామూహికం అనేది ఉంటుందన్నమాట. అది ఏది ఎంచుకుని వచ్చామో పైనుంచి డిజైన్ చేసుకుని వస్తున్నాము, కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి మర్చిపోతున్నాం. మర్చిపోయి అనేక వాటిల్లో బందీలు, దాన్నే మాయ, బందీలుగా అయిపోయి వాటిల్లో కూరుకుపోయి వచ్చిన ఇది మనం మర్చిపోతున్నాం.
మాయ అంటారా? ఓకే.
కాబట్టి ఎప్పుడైతే మనం ఈ ధ్యానంలోకి వచ్చామో, అసలు ఎందుకు వచ్చాం మనం అని ఒక క్వశ్చన్ ఇస్తేనే ఇందులోకి వస్తాం, లేకపోతే రాము. జనరల్గా 90% ఈ ఎవరో కొంతమంది ఆరోగ్యం కోసం వస్తుండొచ్చు, కానీ ఈ లోపల తపన బయలుదేరిన వాళ్ళే ధ్యానంలోకి వస్తారు. కాబట్టి ఈ జన్మను మనం సార్థకం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ జ్ఞానం అనేది మనకి అది లోపల నుంచి రావచ్చు, బయట గురువుల నుంచి రావచ్చు, పుస్తకాల నుంచి రావచ్చు, ఎటు నుంచైనా రావచ్చు. ఆ విధంగా మన ప్రణాళిక ఉండాలి అనేది మనం సరి చేసుకుంటూ ఉంటాం
మీరు భవిష్యత్తులో ఇంకా శాకాహార ర్యాలీలకి ధ్యాన ప్రచారానికి అంకితం అవుతారా మీ విశ్వ ప్రణాళిక ప్రకారం?
తప్పకుండా. అలాగే మేము పిరమిడ్ కట్టామండి. ఆ పిరమిడ్లో అందరూ వచ్చే వాళ్ళకి ధ్యానం చెప్పటం, కొత్త వాళ్ళకి పాత వాళ్ళకి అందరికీ జరుగుతూనే ఉంటుంది. అలాగే మనం ఇందులోకి వచ్చాం తెలిసింది కాబట్టి ఎవరికైనా ముందు రాగానే లేకపోతే మన కలవంగానే చేతిలో పాంప్లెట్ పెడతాము, దాని గురించి చెప్పడమే మన ఇది.
పత్రిసారితో మీ సాంగత్యం ఏంటి మేడం?
ఆయనతోటి నాకు 16 సంవత్సరాలు అంటే 18 సంవత్సరాల సాంగత్యం ఉంది సార్. చాలా ఒక బిడ్డ దీనిలాగానే. అలాగే ధ్యాన మహాచక్రంలో మేము వాలంటరీగా సర్వీసెస్ చేస్తున్నాం కాబట్టి ఆ విధంగా కూడా ఆయనతోటి చాలా సాంగత్యము. వారితోటి ఈజిప్ట్ వెళ్ళటము, అలాగే శ్రీశైలము ట్రెక్కింగ్స్, మిగతా అట్లా చాలా చోట్లకి కూడా వెళ్ళటం జరిగిందనమాట. ప్రతి చోట ఆయన జ్ఞానాన్ని, ఆయన యొక్క ఎనర్జీస్ని పొందుతూనే ఉంటాం.
ఓకే. ఇక్కడ ఇప్పుడు మన నాంపల్లి యజ్ఞంలో ఉన్నాం కదా మేడం, ఇక్కడ మీ ధ్యానం అనుభవాలు, ఇక్కడ ఏర్పాట్ల గురించి చెప్పండి. ట్రస్ట్ వారు చేసే ఈ ఏర్పాట్లు.
ఓకేనండి. ఈ మనము ఒక బిడ్డ పెరిగిన తర్వాత ఏ విధంగా తల్లిదండ్రుల్లాగానే ప్రవర్తిస్తారో అదేవిధంగా మనం ఆయన దగ్గర నుంచి ఏం నేర్చుకుని వచ్చాము, ఆయన శిష్యులుగా ఏమిట్లా ఉన్నాము. కాబట్టి ఆయన ఏదైతే ఈ భూమి మీద ప్రతి వాళ్ళు ధ్యానులు కావాలి, ప్రతి వాళ్ళు శాకాహారులు కావాలి, ఆ పిరమిడ్లు కట్టుకుని ఆ ఎనర్జీ తోటి ఉండి అందరూ ఆనందంగా జీవించాలని అనుకున్నప్పుడు మనము దానికి అంకితం అవుతాము. కాబట్టి ఆ విధంగా అలా ఆ బీజాల్లో నుంచి వచ్చిన మొక్కలమే ఇక్కడ ఈ భాగ్యనగర్ సొసైటీ లాగా ఏర్పడిందనమాట. ఇక్కడ హైదరాబాదు అంటే అన్ని కల్చర్స్ ఇక్కడ ఉన్నాయి. చెప్పాలంటే ఇంకా ఎక్కువగా ముస్లిం కల్చర్ ఉంది, అంటే బై వర్చు అక్కడ వచ్చున్నది. కాబట్టి ఈ విధంగా ఇక్కడ కొంచెం శాకాహారం అనేది తక్కువే నేను అనుకోవటము. కాబట్టి ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తున్నామో ఈ శక్తి ప్రకంపనలతోటి చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా మారి అన్ని విధాలా కూడా దీంట్లో మెరుగవటానికి చాలా అవకాశం ఉందండి. ఈ భాగ్యనగర్ సొసైటీ వాళ్ళు ఈ విధంగా దీన్ని డేర్ చేసి నగరం నడిబొడ్డున దీన్ని చేస్తున్నారంటే ఇది చాలా చెప్పుకోదగ్గ గొప్ప విషయం అని మనం చెప్పుకోవాలి.
Thank you madam.
Thank you.
మీ అమూల్యమైన జ్ఞానాన్ని Ahimsa Meditation Channel ప్రేక్షకులకు అందించేందుకు ధన్యవాదాలు. Ahimsa Meditation Channel ఇప్పుడు ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ బ్రహ్మర్షి పత్రిజీ బంగారు కళ శాకాహార భూలోకం, పిరమిడ్ ధ్యానులు బంగారు కళ శాకాహార భూలోకం, గాంధీజీ బంగారు కళ శాకాహార భూలోకం, సమస్త గురువులు బంగారు కళ శాకాహార భూలోకం. ప్రకృతి మాత ఎదురు చూస్తుంది ఎప్పుడు ఈ భూమండలం శాకాహార భూలోకం అవుతుందా అని. మరి దానికోసం స్థాపించబడిన ఛానల్ Ahimsa Meditation Channel. ఇప్పుడు ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు PMC satellite ఎలాగో భవిష్యత్తులో ఇది శాటిలైట్ ఛానల్ కావాలని మా అందరి సంకల్పం. Thank you madam. Ahimsa meditation channel తరపున
తప్పకుండా సార్, నాకు తప్పకుండా సార్, ఇది చక్కగా జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఒక సత్సంకల్పం ఏర్పరచుకున్నామో అది ఖచ్చితంగా జరుగుతుంది దాని ఎనర్జీతోటి. అదేవిధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాము. ఈ యొక్క జ్ఞానంతో కొంతమంది అయినా చూసిన వాళ్ళు వాళ్ళలో ఈ మార్పు వచ్చి మార్పు రావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you madam.
Thank you sir.